తెలంగాణలో బీజేపీ కొత్త అధ్యక్షుడి ఎంపిక ఇప్పట్లో లేనట్టేనా? జాతీయ అధ్యక్షుడి నియామకం తర్వాతనే తెలంగాణ అధ్యక్షుడి నియామకం ఉంటుందా? అధ్యక్ష పదవి ఆశిస్తున్న నేతలు మరికొంత సమయం వేచి చూడక తప్పదా? పగ్గాలెవరికో తేల్చని పార్టీ పెద్దల తీరుతో ఆశావహులకు ఎదురుచూపులు తప్పటం లేదా? Watch it.
BJP కొత్త అధ్యక్షుడి నియామకానికి మరికొంత సమయం పట్టేలా ఉంది. జాతీయ అధ్యక్షుడి ఇష్యూ తేలాకే రాష్ట్ర చీఫ్ ఎంపిక ఉంటుందని పార్టీ వర్గాల్లో విస్తృతంగా చర్చ జరుగుతోంది. అధ్యక్ష పదవి ఆశిస్తున్న ఆశావహులు మరికొంతకాలం వేచి చూడక తప్పదనే సమాధానం పార్టీ ముఖ్యుల నుంచి వినిపిస్తోంది. ఇప్పటికే అధ్యక్ష పదవి మాకంటే మాకే వస్తుందంటూ నేతలు ఎవరికి వారు లీకులిచ్చేస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పార్టీ చీఫ్ పదవి కోసం కమలం పార్టీలో పోటీ నడుస్తోంది. రాష్ట్ర అధ్యక్ష పదవి మా వారికేనంటూ వాళ్ల వాళ్ల అనుచరులు పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్నారు. ఎన్నికలకు ముందు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి పదవి స్వీకరించడంతో రాష్ట్రానికి కొత్త అధ్యక్షుడిని నియమించాల్సి ఉంది. అయితే ఇది రేపో మాపో ఉంటుందని పార్టీ వర్గాల్లో జోరుగా ప్రచారం జరుగుతూ వస్తోంది. కొందరు నేతలు పార్టీ పెద్దల్ని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం కూడా చేశారు, ఇంకా చేస్తూనే ఉన్నారు కూడా. తమకు అనుకూలమైన సమీకరణాలు తెరపైకి తెచ్చి ఆ అవకాశం తమకే ఇవ్వాలని కన్విన్స్ చేస్తున్నారట. పార్టీలో మొదటి నుంచి ఉన్న వారికే ఇవ్వాలని కొందరు డిమాండ్ చేస్తుంటే కొత్త వారికి అవకాశం ఇవ్వాలని మరికొందరు అంటున్నారట. అందుకు తగ్గ వాదనలు ఎవరికి వారు వినిపిస్తున్నారట. ఇంతలోనే పార్టీ హైకమాండ్ అస్సలు ట్విస్ట్ ఇచ్చింది. వెంటనే రాష్ట్ర అధ్యక్షుడిని మార్చే అవకాశం లేదని ఢిల్లీ పెద్దలు సెలవిచ్చారట. ఒక తెలంగాణనే కాదు, జాతీయ అధ్యక్షుడు మరికొన్ని రాష్ట్రాల అధ్యక్షుల్ని కూడా మార్చాల్సి ఉందని, వీటన్నింటిపైన నిర్ణయం తీసుకోవాల్సి ఉందని సునీల్ బన్సల్ని కలిసిన రాష్ట్ర నేతలకు చెప్పారట. జాతీయ అధ్యక్షుడి నియామకం తర్వాతే రాష్ట్ర అధ్యక్షుల ఎంపిక ఉంటుందని ఆయన చెప్పినట్టు సమాచారం. ఓ పక్క జేపీ నడ్డా కేంద్ర మంత్రి అయ్యారు. అలాగే గుజరాత్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు సిఆర్ పాటిల్, పశ్చిమ బెంగాల్ రాష్ట్ర అధ్యక్షులు సుకాంత మజుందార్లు కూడా కేంద్ర మంత్రివర్గంలో చేరారు. హర్యానా, బీహార్ రాష్ట్రాలకు కూడా అధ్యక్షులను నియమించాల్సి ఉంది. ఆ రాష్ట్రాల్లో ఒకరు సీఎం కాగా మరొకరు డిప్యూటీ సీఎం అయ్యారు. ఈ పరిణామాలతో పలు రాష్ట్రాల్లో కొత్త అధ్యక్షులను నియమించాల్సి ఉంది. ఇందుకు కొంత సమయం పట్టనున్నట్టు తెలుస్తోంది. మరోవైపు పార్టీ సంస్థాగత ఎన్నికలపై దృష్టి సారించింది. ఆ పార్టీ సంస్థాగత ఎన్నికలు పెండింగులో ఉన్నాయి. త్వరలోనే సభ్యత్వ నమోదు ప్రారంభమవుతుందని పార్టీ నేతలు అనుకుంటున్నారు. బూత్ స్థాయి నుండి జాతీయ అధ్యక్షుడి వరకు ఎన్నికలు జరగనున్నాయి. అప్పటి వరకు రాష్ట్ర అధ్యక్ష ఎంపీగా ఎన్నిక పెండింగులో పెట్టినా ఆశ్చర్యపోనక్కర్లేదని కొందరు పార్టీ సీనియర్ నేతలు అంటున్నారు.
గతంలో అమిత్ షా జాతీయ అధ్యక్షుడిగా ఉండి కేంద్ర మంత్రివర్గంలో చేరితే జేపీ నడ్డాను పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా పెట్టారని, ఇప్పుడు కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ను పెట్టి సంస్థాగత ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉందని పార్టీ వర్గాల్లో మరో అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్ష నియామకం వెంటనే ఉండే అవకాశాలు కనిపించడం లేదట. బన్సల్ ఇచ్చిన క్లారిటీతో ఆశావహులు ఇప్పట్లో అధ్యక్ష పదవి నియామకం ఉండదని, మరికొంత టైం పడుతుందని భావిస్తున్నారట. గతంలో ఎన్నడూ లేని విధంగా అధ్యక్ష పదవి కోసం పాత కొత్త నేతలు పోటీ పడుతున్నారు. మరి అధ్యక్ష నియామకం ఇప్పట్లో ఉండదని ఓ క్లారిటీ రావడంతో కొత్త అధ్యక్షుడిని ఏ ప్రాతిపదికన నియమిస్తారు, ఎప్పుడు నియమిస్తారు అనేది పార్టీ వర్గాల్లో ఆసక్తి రేపుతోంది.